మాకేం తెలియదు ఇది, మాకేం తెలియదు. మేము ఎక్కడెక్కడ పనికి పోయినాం. 4:30కు స్టాంప్లో
4:30కి మధ్యాహ్నం,
11వ తారీఖు.
11 ఏప్రిల్.
మాకేం తెలియదు అసలు, తెలియదు. ఇది ఏమి బేసిడ్ రాదని అనుకో అని చేసి రాసిండు. మాకు ఏం తెలియదు అది, మాకు చదువు రాదు, ఏం రాదు.
అసలు ఏం జరిగింది?
అది ఏం తెలియదు మాకు, ఏం తెలియదు, తెలియదు అసలు మాకు ఏం తెలియదు.
ఆయన ఏం రాశాడు?
చదువుకున్నాడా, చదువుకున్నాడు. ఇక చదువుకొని వచ్చి మాకు అసలు వాడు ఎట్లా చేసిండో అసలు మాకు ఏం తెలియకుండా పోయింది.
ఓకే.
ఎవరైనా మా ఒక్క ఇల్లు కాదు దగ్గర దగ్గర, అన్ని ఇల్లు దగ్గరనే ఉన్నాయి. మా దూరం అయితే ఇల్లు లేదు.
ఎవరిది ఇట్లా ఏమనలా?
ఎవ్వలేమల్ల.
మీరు చదివించరేమో అని అనుమానం ఏమన్నా ఉందా? మీరు చదివించరేమో అని అనుమానం ఏమైనా ఉందా ఆయనకి?
ఏ డబ్బులు పెట్టి చదివించిన సార్, జీతం ఉండి పెట్టి చదివించిన, డబ్బులు పెట్టి జీతం ఉండి మేము కూలి నాలు చేసుకొని బతాను. ప్యాస్ వస్తాడు, ఎన్ని మార్కు బాగా తెస్తాడు. మొదటి కాడ నుంచి ఫస్ట్ క్లాస్ వస్తాడు. ఎప్పుడు ఫెయిల్ కాలే ఆయన, ఎప్పుడైనా మంచిగా పాస్ వస్తాడు. అన్నీ ఆయన ఎట్లా చేసుకున్నాడు మాకు.
ఇంటర్లో కూడా మంచి మార్కులు వచ్చాయంట కదా?
మంచి మాట అన్నీ వచ్చినాయి. అందరికి వచ్చినాయి. ఏడో వచ్చాడు ఇంటికి. చిన్నప్పుడు కాను పోయాడు ఆయన, అప్పుడు కాను మాకు ఆయన మీద మాకు ఆధారం, ఆయన మాకు బతికించడానికి మాకు ఆధారం.
డాక్టర్ అవుతా అని చెప్పేవాడా?
ఆ డాక్టర్ అయితే అని చెప్పాడు, ఎంబీబీఎస్ డాక్టర్ చేస్తా మీకు దాస్తా బాబు, మీకు జీతం ఉండకుంటావు అని అన్నారు. 15 లక్షలు పెట్టినా
ఇప్పటిదాకా 15 లక్షలు పెట్టారు.
కూలీనాలు చేసుకుని బతికి ఆయన వచ్చి పుట్టుక నాది, ఆయన వచ్చి పుట్టుక మాకేది ఏది అది ఇట్లా చేస్తాడు అనుకుంటే
హ్మ్.
ఏం నెల రోజులైంది
హ్మ్.
ఇక్కడ
ఆయన మీద మీకేం అనుమానాలు లేవు? ఏ లవ్ స్టోరీలు ఏమన్నా ఉండడము, వాటి వల్ల ఏమన్నా?
నాకేం తెలియదు ఇక, మాకేం తెలియదు అసలు.
హ్మ్. హ్మ్. వాళ్ళ దోస్తుల్ని అడగలేదా?
వాళ్ళ దోస్తుడిగా మనకేమెరక, వాళ్ళ దోస్తులు చెప్తాను, మనకి చెల్లు లేదు ఏం లేదు, మాకేం తెలుసు ఇక.
హ్మ్.
నాకు చదువుతా ఏమవుతుంది
హ్మ్.
హ్మ్.
ఏం తెలియదు.
హ్మ్. హ్మ్. మీరేమనుకుంటున్నారు ఇప్పటిదాకా? ఆయన ఎందుకు పలానా దానికి చనిపోయాడని మీరు ఎట్ట అనుకుంటున్నారు? ఏమనుకుంటున్నారు?
ఎంబీబీఎస్ సీట్ అదనే ముందుగా చనిపోయిండు, మరి ఎట్లా అయిందో అని మీద అసలు అసలు ఆయనతోటి మేము పోయినా మంచిదే.
ఆ!
ఇక మేము ఉండేందుకు ఇక
ఆ! ఆ!
గడ్డ చూడడానికి ముసాడు.
హ్మ్. తమ్ముడు ఇప్పుడు ఆ అబ్బాయే ఇంక నీకు దిక్కు. హ్మ్. ఆయన ఏం చదువుతున్నాడు?
పది
చదివాడు. ఇంకా ఆపేశాడా? ఈ అబ్బాయి పోతున్నాడా?
పోతాడు.
హ్మ్. తమ్ముడు. ఆ!
మొక్క చూడు బొట్టు ఎట్లా పెట్టుకున్నాడు.
అవును.
ఎక్కడ చేసినా
హ్మ్. ఎంబీబీఎస్ సీటు రాలేదని చనిపోయాడు ఆయన. మీకేం చెప్పుకొని బాధపడలేదా?
మాకేం చెప్పలే, మాకేం చెప్పలే.
బా! హ్మ్.
ఆ ఇంట్లో ఎప్పుడు రాసిండో ఏం కదా మాకు కూడా తెలియలే.
ఆ! ఆ!
పని
అది రాసే చనిపోయాడా?
అది రాసి చనిపోయాడు.
ఆహా! ఆహా! ఆహా!
రాసి ఊరి పెట్టుకున్నాడు.
అయ్యయ్యో!
ఏం చేసిండో ఏం కదా.
ఏ छोरा तू कसं रोची रे रोमत रे.
హ్మ్. మీరు ఆ రాసిన దాన్ని బట్టి తెలుసుకున్నారు ఆయన ఎంబీబీఎస్ కల నెరవేరలేదని చనిపోయాడని.
అట్లా రాసిండు వాడి పేర్లు చూడు వాళ్ళ నెంబర్లు.
చూశాను. ఆ! హ్మ్. మీరు మీరే ఏడిస్తే మరి ఆమెని ఎవరు బోధ చూడండి, ఆమె ఎట్లా కూర్చొని బాధపడుతుందో. మీరు ఇలాంటి పిల్లలు ఉన్న తల్లిదండ్రులకు కానీ పిల్లలకు కానీ మీరు ఏం చెప్పబోతున్నారు?
మేము కూలిపోతున్నాయా?
ఇప్పుడు మీ కృష్ణ ఉన్నాడు కదా, కృష్ణ లాంటి పిల్లలు ఉన్న తల్లిదండ్రులకి, కృష్ణ లాంటి పిల్లలకి ఇలా చేసుకోబాకండి మీరు ఏమన్నా చెప్పడానికి ప్రయత్నం చేస్తే చెప్పండి.
ఎవరేం చెప్పలే, మా ఎవరేం చెప్పలే, ఎవరేం చెప్పలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అంతా ఎవ్వరికి ఎరకలేదు సార్. అది ఎవ్వరికి ఎరక లేకుండా ఆయన చనిపోయిండు.
హ్మ్. చెప్పండి. ఆ!
కానీ తండ్రి ఇబ్బంది పెట్టలే, తల్లి ఇబ్బంది పెట్టలే, ముసలి ఎవ్వరు పెట్టలే.
హ్మ్. హ్మ్.
ఆయనతో ఆయన ఎవ్వరికి చెప్పకుండా ఆయన పానం ఆయనే తీసుకున్నాడు.
ఆ!
4, 5, 4:10 నిమిషాలకు సాయంత్రం
4:10 నిమిషాలు. ఏప్రిల్.
అవుతుంది.
సాయంత్రం 5ంటికి ఇప్పుడు అందరం చిలకల్లో పోతాం కదా, 5ంటికి వచ్చినాక చూస్తే ఏర్పాటైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
कतरा देखे चिलचू।
బొట్టు ఎప్పుడు పెట్టుకున్నాడు నాన్న?
సార్ మా వాడు ఉంటేనా ఎవ్వంతో దంట లేదు, ఎవ్వంతో జోలి పోడు.
హ్మ్. హ్మ్.
ఏమైనా చదివి ఉండాలి, ఏమైనా ఇంటే ఉండాలి, ఎడ్లు ఉండాలి, గోడ్లు ఉండాలి, లేకపోతే బడి ఉండాలి.
హ్మ్. హ్మ్.
కానీ ఎవరి తెరువుకైతే పోడు.
హ్మ్. హ్మ్.
మన ఆత్య ఎట్లా చేసుకున్నాడో అందరికీ అదే బాధ వస్తుంది.
అది ఇక్కడ దేవురా. కాయ కాయ కింద
హ్మ్.
मार्को है कुएं को गारे थे बेटा वो।
తమ్ముడు ఏమంటాడు నువ్వు? తమ్ముడు ఏంది మీ అన్న ఇలా చేసుకోవడం నీకు నువ్వు కూడా గుర్తుపట్టలేకపోయావా? ఆ?
నేను ఎగ్జామ్ రాయడానికి పోయినా.
ఏం ఎగ్జామ్ నువ్వు రాసావు?
10th last exam అది.
10th last exam ఆ రోజు కరెక్ట్గా.
సోషల్ ఎగ్జామ్.
మీ అన్న నీతో ఏం చెప్పుకోడు ఇప్పుడు?
చెప్పుకోలే.
ఏమి? ఆ. కనీసం నువ్వు ఊహ కూడా ఊహించలేకపోయావు.
ఊహించలేను.
ఆ?
ఊహించుకోలేకపోయాను.
ఇలా జరుగుతుంది అనుకోలే. ఆ.
ఇట్లా జరుగుతుంది అనుకుంటే
దీని మీద మీ అసలు నువ్వేమంటావు అసలు మీ అన్న చనిపోవడము ఏంది అటు రాసి చనిపోవడం నీకేమనిపిస్తుంది?
నాకే అర్థం కావట్లేదు. తను చదువుకుంటాడు, ఎవరి జోలికి పోడు, ఫ్రెండ్స్లో కూడా ఉండడు, ఎంత ఉండడు.
ఉండడు. ఆ.
నాకే అర్థం కావట్లేదు ఎందుకు చనిపోయిండు అని.
ఆ.
ఇంత మార్క్స్ వచ్చినా మళ్ళీ ఎంబీబీఎస్ రాదనుకుని చనిపోయిండు.
ఆ.
झगला मगला काई घाले कोनी एक चेटी तो घाले भाई एक
ఎందుకని దానికి కోచింగ్ తీసుకోలేదా?
కోచింగ్ వెళ్తా అని అన్నాడు కానీ వెళ్ళిండో తెలియదు.
ఆ.
తెలియదు.
ఏమి మీకు సమాచారం లేదు. ఆ.
ఎంబీబీఎస్ మొన్ననే అది అప్లై చేసుకున్నాడు.
ఆ.
అప్లై చేసుకున్నాడు నీట్ ఎగ్జామ్ కూడా రాయలే, ఎగ్జామ్ రాలేదు అని చనిపోయిండు మళ్ళీ.
ఆ. ఆ.
లెటర్లో ఉన్నది.
ఏ లెటర్ ఏది?
మా దగ్గర లేదు.
పోలీసులు తీసుకున్నారు.
తీసుకుపోయారు.
లెటర్ రాసి ఆ గోడ మీద రాసి చనిపోయాడు. ఆహా. ఎరుపుతో
ఎనిమిది రాశాడు.
ఎరుపుతో రాశాడు.
ఆయన ఎట్లా సంతకం పెట్టిండో, ఎట్లా రాసిండో, ఆయన జేబులో ఎట్లా పెట్టుకున్నాడో.
वो संगम से कर मेरो कागदे बरो ಎಲ್ಲ चुरो मदरे रोज काय आरो रे काय रे अब वो दे जाए तो छोरा पड़ा वो दे जाए ये दे जाए तो ना कौन दे जाए बेटा कोई दे नहीं।
वो
हाँ
हाथे कर ले
हाँ को गए कोई डंटा मन के आडरो वती यार ये डंटा गाड़ी पना हनु कोचा हनु कोचा घी आई हनु जरग री हमार बांधती कोचा कुर्सी ईचम हनु चगन को गु तो ना काई को कोनी।
कोच
మీరు అందరూ తెలుగులో చెప్తేనే అందరికి అర్థమవుద్ది.
అట్లా కాదు, ఏమంటారు సార్, నువ్వు ఎంత చదువు నేర్చుకుంటే ఎంత డబ్బులైనా పెడతా కానీ
మాకేం చెప్పలేదు సార్.
ఆ.
ఎవరి తెరుగు పోతలేడు. నువ్వు చదువు నేర్చుకో, నేను కాదంటలేను.
ఆ. ఆ.
కాదంటే ఒక ఎకరం భూమి అయినా అమ్మైనా పెడతా కానీ నువ్వు చదువుకో కొడుకు అని చెప్పింది. కానీ ఆయనకైతే ఒక ముచ్చట ఏమనలేదు.
ఒక్క ముచ్చట కూడా ఏమనలే.
ఆ.
ఆయన పానంతో ఆయనే తీసుకున్నాడు. కానీ సార్ నీ వాళ్ళ అమ్మ లేదు, నా ఇబ్బంది సంతాయించలే ఆయన.
నా ఇష్టంగానే నేనే పోతానా అని వాడు రాసిపోయిండు. ఇక
అదే.
పనికి వెళ్ళాం సార్.
ఉమ్.
వాళ్ళ నాయనమ్మకు ఏం లేదయ్యా, ఈ తండలో ఎవరి దోస్తు కూడా పట్టుకోడు వాడు, మంచివాడు పాపం.
ఆ. ఆ.
ఓ ఇప్పుడు నెల రోజులు కనుక వాళ్ళు ఏడుచుకుంటా ఇక తందా అందరూ ఏడుచుకుంటానే ఉన్నారు.
ఆ.
వ్యక్తి మంచోడనే అందరికీ
చెప్పుకున్నా మాట
బాధ.
బాధ.
ఎలా చూరో మాత్రం
ఎంత కాదు ఎకరం భూమి పెడతా కొడుకా కానీ నువ్వు చదువుకున్నాడు, నేను పోతాను నాయన అన్నాడు కానీ ఇట్లా చనిపోతాను ఎరకలేవల.
ఇక్కడ ఎకరం అంత పలుకుతుందా? ఎంత ఉంటుంది అక్కడ ఎకరం ఇక్కడ?
ఇప్పుడు ఎకరం అమ్మి పెడతా నువ్వు చదువు నేర్చుకుంటే మంచిది, అయితే నువ్వు ఎవరో తెరుగు పోకు అన్నాడు కానీ ఈ ఆయన మతికి ఏమనుకున్నాడో అర్థమవుతుంది మనకు.
ఆహా.
ఎంతైనా మరి ఆ లాస్ట్కు జీతం ఉండి చదువు నేర్పిస్తలేదా సార్?
నేర్పిస్తున్నా.
మరి అంటే గదే అని చేసిన కానీ నా అదృష్టం లేదు, చనిపోయాడు.
మీతో ఏమి చిన్నప్పటి మాట్లాడడము, నాకు ఇట్ట కాదు అట్ట అని ఏం చెప్పుకోవడం ఏముండదా?
ఏం చెప్పాడు, ఏమన్నాడు ఆయన కడుపునే ఉంటా కానీ ఇంకోటితో చెప్పాడు, ఇంకో తెరుగు అంతే.
ఏముండదా?
వాళ్ళ తాతమ్మకు వాళ్ళ సొత్త పిండి రాసిండు, వండిండు పెట్టిండు, వాళ్ళ తానం చెప్పించిండు
వాళ్ళేనా తాత?
ముసలి వాళ్ళు.
ముసలోళ్ళకు, వాళ్ళ అన్నం పెట్టిండు, వాళ్ళ జాడ చేసిండట వాళ్ళ తాతమ్మకు. ఎంత చేసి ఈడ ఊరి పెట్టుకున్నాడు అంతే.
గంతే, ఇక గంతే సార్.
తలుపు దగ్గర చేసుకున్నాడు, పెట్టుకున్నాడు, ఏది లేదు.
తాత మాట్లాడతాడా? అడుగుదాం.
తాత మాట్లాడతాడు కానీ తాతమ్మకు రాదు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.